నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎవరు, మరోవైపు తెలంగాణ అధ్యక్షుడు ఎవరు, ఇప్పుడు నెక్స్ట్ చర్చ ఏపీ అధ్యక్షుడిగా ఎవరు కాబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే పురంధేశ్వరి కొనసాగుతూ ఉన్నారు. మరోవైపు సౌత్లో పాగా వేయాలనేది బీజేపీ లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఖచ్చితంగా కూటమిలో భాగస్వామిగా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం భారీ మెజారిటీతో వచ్చినప్పటికీ ఒంటరిగా బీజేపీ ఎదగాలనే ఒక లక్ష్యం ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్ష పదవికి భారీ స్థాయిలో పోటీ నెలకొన్నటువంటి నేపథ్యం. కూటమి అధికారంలో ఉంది, కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏపీ చాలా కీలకంగా ఉంది, ఇంపార్టెన్స్ కూడా పెరిగింది ఇటీవల కాలంలో. మరి అమరావతి, పోలవరం నిర్మాణాలకు ప్రాధాన్యత దక్కుతోంది. ఈ కారణాలతో ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి గతంలో కంటే కూడా ప్రాముఖ్యమైనదిగా మారిపోయింది. అందుకే ఈసారి ఎన్నడూ లేనంతగా ఆ పదవి కోసం తీవ్రమైనటువంటి పోటీ అక్కడ నెలకొంది. సో ఇప్పుడు రాష్ట్రంలో, కేంద్రంలో తమకున్న పలుకుబడి దృష్ట్యా ఎవరికి వారు తమ ప్రయత్నాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్. అలాంటి వారిలో ఇప్పుడు నలుగురు మధ్య ఇప్పుడు తీవ్రమైనటువంటి పోటీ ఉంది. ఆ నలుగురిలో ఒకరే బీజేపీ ఏపీ అధ్యక్షుడు అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది, ప్రచారం కూడా జరుగుతోంది. ముందుగా మాట్లాడుకోవాల్సి వస్తే దగ్గుబాటి పురంధేశ్వరి, ఈమె ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి అధ్యక్షురాలు. ఇప్పటికే రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా కూడా ఉన్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి మరోసారి ఆమెకే బాధ్యతలు అప్పగించే ఆలోచనలో బీజేపీ ఉన్నట్టుగా కూడా అధిష్టానం ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టుగా ప్రచారం సాగుతోంది. మరి కేంద్రంలో కీలక పదవికి ఆమెను తీసుకువెళ్లాలని భావించిన 2024 ఎన్నికల సమయంలో కీలకంగా ఆమె వ్యవహరించడం, ఎన్టీఆర్ కుమార్తె అనే సెంటిమెంట్ ప్రజల్లో ఉండటం, టీడీపీ నేతలకు జన సైనికులకు కూడా ఆమెలో గౌరవంగా కొంత ఉండటం పార్టీకి కలిసి వచ్చిందని కేంద్ర స్థాయి నాయకులందరూ బీజేపీ అధిష్టానం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఎలాంటి వివాదాలకు ఆస్కారం లేకుండా పనితీరు మరోసారి బీజేపీ కలిసి వచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా అధిష్టానం భావిస్తోంది. ఇటీవలే ఆమె కుటుంబంతో నారా కుటుంబం కూడా కలిసిపోయినటువంటి పరిస్థితులు బేరీజు వేసుకుని పురంధేశ్వరికే మరోసారి కొంత కమలం పార్టీ బాధ్యతలు అప్పజెప్పాలి ఏపీలో అని కూడా బీజేపీలో ఒక వర్గం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ ఆస్పిరెంట్ విషయం తీసుకుంటే సుజనా చౌదరి ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు ఈయన. So west MLA Satyanarayana Chowdary alias Sujana Chowdary చాలా సీరియస్గానే ఇప్పుడు అధ్యక్షుడు అయ్యేందుకు కృషి చేస్తూ ఉన్నారు. అంటే 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీలోకి చేరినటువంటి రాజకీయ నాయకుడిగా, మాజీ మంత్రిగా, ఆయనకు మాజీ ఎంపీగా కూడా ఆయన పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆర్థికంగా, సామాజికంగా బలమైనటువంటి వ్యక్తి కావడంతో కేంద్ర స్థాయిలో కూడా పలుకుబడి కూడా గట్టిగానే ఉంది. కొంత లాబింగ్ చాలా చేయగలుగుతారు.
కానీ ఢిల్లీలో కీలకంగా ఉంటుంది ఆయన పరిచయాలు. 2024 ఎన్నికల్లో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి ఆయనకు టీడీపీ హైకమాండ్తో కూడా దగ్గరి పరిచయాలు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇటీవల వైసీపీలో నుంచి బయటకు వచ్చినటువంటి ఒక కీలక నేత ఆ నిర్ణయం తీసుకుందనకు కూడా చక్రం తిప్పింది కూడా సుజనా చౌదరి అని కూడా తెలుస్తుంది. త్వరలోనే ఆ వ్యక్తి బీజేపీలో చేరతారని కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఇప్పటికే నేను చెప్పకపోయినా పేరు ఎవరనేది మీకు తెలిసే ఉంటుంది. సో ఈ ప్రచారంలో వాస్తవం ఎంత ఉన్నా సుజనా చౌదరికి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అప్పచెప్పినట్లయితే పార్టీని బలోపేతం చేసేలా కూడా కీలక వ్యక్తులను, ప్రముఖులను పార్టీ వైపు ఆకర్షించేలా చేయగల సమర్థత సుజనా చౌదరికి ఉందని ఆయన వర్గం ఎప్పటి నుంచో నమ్ముతూ చెప్తూ వస్తుంది. మరి సుజనా చౌదరి కూడా దిశగా తన ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారన్న సంకేతాలు ఢిల్లీ నుంచి అందుతున్నాయి. సో ఇప్పుడు సుజనా చౌదరికి ఇస్తారా లేదనేది అధిష్టానం నిర్ణయం. ఇక నెక్స్ట్ విషయం తీసుకుంటే విష్ణువర్ధన్ రెడ్డి, యువ నాయకులు. బీజేపీ ఈసారి ఖచ్చితంగా రాయలసీమ నేతకు రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టబెట్టాలని అనే ఒక ప్రచారం జరుగుతోంది. అది దక్కితే విష్ణువర్ధన్ రెడ్డికి అనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇప్పటికే ఆ దిశగా తన ప్రయత్నాలు తీవ్రతరం చేశారు. యువనేత కావడం, ప్రత్యర్థులకు సీరియస్గా సమాధానం చెప్పడం, పార్టీకి విధేయుడిగా ఉండటం, ఇవన్నీ ఆయనకు కలిసి వచ్చే అంశాలుగా చెప్పొచ్చు. కాస్త దూకుడు స్వభావం చిక్కులు తెచ్చిపెడుతూ ఉంటుంది ఆయనకు. అయినప్పటికీ కూడా కొంత ఆయనకు లాయలిస్ట్గా ఉంటారు. ఎలాగైనా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం తన వంతు ప్రయత్నం అయితే ఆయన ముమ్మరంగా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఎంతవరకు కన్సిడర్ చేస్తుంది లేదు అనేది బీజేపీ అధిష్టానం ఫైనల్ నిర్ణయం తీసుకోవాలి. ఇక నాలుగవ సీరియస్ ఆస్పిరెంట్ జీవీఎల్ నరసింహారావు. బీజేపీ కేంద్ర నాయకత్వం వద్ద అత్యంత పలుకుబడి కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి బీజేపీ నాయకుడు. కేంద్ర విధానాలపైన, రాష్ట్ర సమస్యలపైన లోతైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి రాజకీయవేత్త జీవీఎల్ నరసింహారావు. మరి 2024 ఎన్నికలకు ముందే ఏపీకి షిఫ్ట్ అయినటువంటి జీవీఎల్ నరసింహారావు కొంతకాలం పాటు వైజాగ్కు మాత్రమే పరిమితమై పనిచేశారు. ఇప్పుడు మారినటువంటి పరిణామాల దృష్ట్యా రాష్ట్ర రాజకీయాల్లో కీలక బాధ్యతలు నిర్వహించాలని ఆయన భావిస్తున్నారు. పైపెచ్చు మొదటి నుంచి బీజేపీతో, సంఘ్ పరివార్తో కూడా లోతైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా జీవీఎల్కు బీజేపీ కేంద్ర నాయకత్వం దృష్టిలో గుడ్ లుక్స్లో ఉన్నారు. మరి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఎవరిని డిసైడ్ చేస్తుంది? ఈ నలుగురిలో మరి ఈ నలుగురిలోనే ఇస్తుందా, పురంధరేశ్వరిని కంటిన్యూ చేస్తుందా అనేది కూడా చూడాలి. కానీ సో ఇప్పుడు మరో సీరియస్ ఆస్పిరెంట్ మాధవ్. ఈయన బీజేపీ రాష్ట్రంలో కష్టకాలంలో ఉన్న సమయంలో కూడా నిబద్ధతతో పనిచేసినటువంటి వ్యక్తిగా మాధవ్కు మంచి గుర్తింపు ఉంది. గతంలో విపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీగా ప్రజా సమస్యలపై మాట్లాడినటువంటి అనుభవం ఉంది. వివాద రహితుడు కావడంతో పాటుగా ఉత్తరాంధ్రకు చెందినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి ఆయన పేరు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున తెర మీదకి వస్తుంది. అందరితో కలిసిపోయే మనస్తత్వం మాధవ్కు ప్లస్ పాయింట్గా మారే అవకాశం ఉంటుంది. మంచివాడు, సమర్థుడు అనే పేరు ఉన్న మిగిలినటువంటి వారితో పోలిస్తే కేంద్ర నాయకత్వం దగ్గర రాష్ట్ర అధ్యక్షుడి పదవి కోసం ఆ స్థాయిలో లాబింగ్ చేయగలడా లేదా అనే దానిపైన పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతమైనటువంటి ఒక విభిన్నమైనటువంటి వాదన ఉంది. మరి దక్కుతుందా లేదా అనేది కొంత ఆధారపడి ఉంటుంది బీజేపీ అధిష్టానం డెసిషన్ మీద. సో ప్రధానంగా ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి కోసం అయితే పోటీ పడుతున్నటువంటి వ్యక్తులు ప్రధానంగా వీరే కనిపిస్తున్నారు. వీళ్ళే కాకుండా క్షత్రియ సామాజిక వర్గం నుంచి విష్ణుకుమార్ రాజు లాంటి వాళ్ళు లైన్లోనే ఉన్నా ఇప్పటికే ఆ సామాజిక వర్గానికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారా లేదనేది పొలిటికల్ సర్కిల్స్లో ఉన్నటువంటి డౌట్. ఏది ఏమైనా ఇప్పటికిప్పుడు గతంలో ఎన్నడూ లేనంతగా ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి కోసం తీవ్రమైనటువంటి పోటీ అయితే నెలకొని ఉంది. పైన చెప్పినటువంటి పేర్లలో ఒకరికి కేంద్ర అధినాయకత్వం ఖచ్చితంగా గుర్తిస్తుందా లేక మరెవరన్నా అనూహ్యంగా పేరు తెర మీద తీసుకొస్తుందా బీజేపీ అధిష్టానం అనేది వెయిట్ చేయాలి. మొత్తం మీద ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లోనే బీజేపీ నడుస్తుంది కాబట్టి మరి ఆర్ఎస్ఎస్ ఎవరిని ప్రిఫర్ చేస్తుంది, ఎవరికి ఆ బీజేపీ అధ్యక్ష పదవి కట్టబెడుతున్నది మాత్రం $1 మిలియన్ క్వశ్చన్. మరి ఇవన్నీ కాకుండా పురంధేశ్వరిని మరొకసారి కంటిన్యూ చేసే అవకాశాలు ఉంటాయి. సో విభిన్నమైనటువంటి స్టోరీస్, విభిన్నమైనటువంటి ప్రచారం పొలిటికల్ సర్కిల్స్ జరుగుతుంది. సో మీరు కూడా ఎవరు ఏపీ బీజేపీ నూతన అధ్యక్షుడు అయ్యే ఛాన్స్ దక్కబోతుంది, ఎవరికి దక్కబోతుంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. For more videos please watch hashtag.